Bigg Boss biggest reality show. ఇక బిగ్ బాస్ సీజన్ 9 మరో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్గా ఉన్నారు. ముఖ్యంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి సంజన దగ్గరకు వచ్చి ఆఫ్టర్ ఆల్ని సంజన అంటూ రాగానే ఆ ముక్క అనడంతో సంజన ఒక్కసారిగా బెక్కముఖం పెట్టి ఏమైంది సార్ అంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు సంజన. ఏదేమైనప్పటికీ కూడా నీ మాట తీరు నువ్వు మార్చుకుంటలేదు. ప్రతిసారి కూడా ఏదో ఒక మాట వదులుతూనే తూలుతూనే ఉన్నావు. అసలు ఆఫ్టర్ అంటే దానికి అర్థం ఏంటో నాకు చెప్పమ్మా, నాకు ఇంగ్లీష్ తెలీదు, నీకు బాగా పర్ఫెక్ట్గా వచ్చు కదా అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు సంజనకి అలా అడగగానే సంజన సార్ యాక్చువల్గా అక్కడ రీతు 10 సార్లు చెప్తున్నా సరే కావాలని డెమాన్ పవన్కి సపోర్ట్ చేస్తూ ఉంది. సో అందుకే నాకు నచ్చలేదు, అందుకే నేను ఆ పాయింట్ తీసుకుని అలా మాట్లాడాల్సి వచ్చింది సార్. అంటే ఇటు నీకు సపోర్ట్ చేయట్లేదు, డెమాన్ పవన్కి సపోర్ట్ చేస్తుంది అంటే నువ్వు డిఫెన్స్ చేసుకోవాలి, అది కూడా వేరేగా. అంతేగాని లేనిపోని అర్థాలు పట్టుకుని పెద్ద పెద్ద మాటలు ఆఫ్టర్ ఆల్ అంటే దానికి అర్థం ఏంటి, నువ్వెంత నీ బతుకెంత అని కదా అంటే, సార్ నాకు నిజంగా తెలుగులో అంత మీనింగ్ ఉందని నాకు తెలియదు సార్ అంటే, నీకేమీ తెలియదమ్మా, మాటలు వదిలేయడం మాత్రం తెలుసు, నువ్వు మాటలు అనే ముందు ఆలోచించి వదలాలి, ఇది నీకు మొదటిసారి కాదు, రెండోసారి కాదు, చాలాసార్లు చెప్పాను ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాటలు తిన్నంగా మాట్లాడాలంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఒక రేంజ్లో ఫైర్ అయ్యారనే చెప్పాలి సంజన మీద. దీంతో సంజన సార్ సారీ సార్ అంటే నాకు కాదు సారీ రీతుకు చెప్పు అంటే రీతు I'm really sorry అంటూ సంజన రీతుకి చెప్పుకొచ్చింది. ఇంకొకసారి కానీ నీ నోటమ్మట అలాంటి మాటలు వింటే అసలు సహించేదే లేదు సంజన, నీకు రెడ్ కార్డ్ ఇచ్చేయాల్సిందే అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే చెప్పుకొచ్చారు. సో ఇంకెప్పుడు నేను అలా మిస్టేక్ చేయను సార్ అంటూ సంజన చాలా భయపడిపోయింది, ఎక్కడ నాగార్జున గారు నిజంగా బయటకు పంపించేస్తారేమోనని. ఇక ఇందులో భాగంగానే గేమ్ పరంగా వస్తే నీ గేమ్ని చాలా బాగా ఇంప్రూవ్ చేసుకుంటున్నావు. నువ్వు టాస్క్ల్లో సరే వాళ్ళతో ఆడలేకపోయినా నువ్వు ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా నిఖిల్తో పోరాటం చేసావు చూడు, ఆ విధానం చాలా బాగుంది. అలా నువ్వు గేమ్ పరంగా ఎంత బాగా ఆడుతున్నావు, మాటల పరంగా కూడా అంతే బాగుండాలి సంజన. అవతలోల్ని అలా మాట్లాడకూడదు, నేను నీకు చెప్పే అంత ఇది కాకపోయినా నువ్వు అర్థం చేసుకోవాలి సంజన అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే సంజనకి గడ్డి పెట్టి మొత్తానికి బూస్టప్ ఇచ్చారనే చెప్పుకోవాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.